Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలో ఉన్న ఎన్ లెవెన్ రోడ్డు వైపు అయితే ఉన్నాము. Amaravati Core క్యాపిటల్ ఏరియాకి N eleven N twelve రోడ్లు అయితే చాలా ఇంపార్టెంట్. ఈ N eleven N twelve రోడ్ల మధ్యలోనే మనకి government city, justice city, knowledge city ఈ మూడు సిటీస్ అయితే వస్తాయి. అందుకనే ఈ రెండు రోడ్లు అయితే చాలా ఇంపార్టెంట్. ఈ రెండు రోడ్ల మధ్యలోనే మనకి ఐకానిక్ బిల్డింగ్స్ ఏడు ఏవైతే ఉన్నాయో ఆ ఐకానిక్ బిల్డింగ్స్ కూడా ఈ రెండు రోడ్ల మధ్యలోనే ఉంటాయి. ఈ రెండు రోడ్లకు సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఈ ఎన్ లెవెన్ రోడ్డుకి సంబంధించిన పనులు అయితే పది రోజుల నుండి అయితే స్టార్ట్ అయినాయి. పది రోజుల కింద ఏంటంటే జంగిల్ క్లియరెన్స్ అంతా చేశారు. నేను అప్పుడు వీడియో తీసి చూపిద్దాం అనుకున్నాను, కానీ జంగిల్ క్లియరెన్స్ అయిన తర్వాత చూపిద్దాం అని చెప్పి అయితే ఆగాను. ప్రెసెంట్ ఈ జంగిల్ క్లియరెన్స్ మొత్తం అయిపోయి ఈ రోడ్డు వైపు అయితే ఈ కంకర్ చిప్స్ అంతా చేశారు. ఆ కంకర్ చిప్స్ కూడా మీరు చూడండి ఎంత హైట్ లో వేశారో. ఈ మొత్తం కంకర్ చిప్స్ వేసి అయితే ఈ రోడ్డు అంతా రెడీ చేశారు. ఈ రోడ్డుకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ ఎన్ లెవెన్ రోడ్డుకి ఈ N eleven E E eight junction దగ్గర నుండి ఈ N eleven road E two రోడ్డుకి ఎలా కనెక్ట్ అవుతుందో చూపిస్తాను. దీని ఎండింగ్ పాయింట్ ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళి ఈ టూ రోడ్డుకి అయితే కనెక్ట్ అవుతుంది. ఆ ఈ టూ రోడ్డు ఏంటంటే ఎన్ సిక్స్టీన్ రోడ్లకి వెళ్ళి కనెక్ట్ అయిపోతుంది. ఈ దీనికి సంబంధించిన నేను పూర్తిగా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే చూపిస్తాను. అంటే ఆ ఈ ఈ ఎయిట్ నుండి ఎన్ ఈ టూ వరకు అయితే చూపిస్తాను. అలాగే ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అయినాయి. ఆ ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించిన పనులు ఏంటంటే N twelve E eight junction దగ్గర కొంచెం వరకే వర్క్ జరుగుతుంది. అక్కడ ఏంటంటే సైట్ అంతా క్లియర్ చేసి డివాటర్ అయితే చేశారు. అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో N eleven N twelve రెండు రోడ్లు మీరు చూడొచ్చు. ఈ రెండు రోడ్లు పక్క పక్కనే ఉంటాయి. ఈ రెండు రోడ్ల మధ్యలో నిర్మించేది మనకి Core క్యాపిటల్ ఏరియా. ఈ Core క్యాపిటల్ ఏరియాలోని ఈ రెండు రోడ్లు ఒక్కొక్క రోడ్డు యాభై మీటర్ల వెడల్పుతో అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూసేది వచ్చేసి శాఖమూరు సెంట్రల్ పార్కు. ఈ శాఖమూరు సెంట్రల్ పార్కు దాటిన తర్వాత ఈ రోడ్లు అయితే ఎండ్ అయిపోతాయి. ఇదంతా మీరు చూడండి. ఇక్కడ రైట్ సైడ్ లో వచ్చేసి గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్, ఇంకా లెఫ్ట్ సైడ్ లో గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్, ఇంకా ఏపీఎస్ఎఫ్ఎల్ కి కానీ non gazetted officers housing project కానీ ఇవన్నీ ఈ మధ్యలో ఏదైతే Core క్యాపిటల్ ఏరియా ఉందో దాంట్లోనే ఉంటాయి. అలాగే సద్భావన వరల్డ్ స్కూల్ కానీ, చిన్మయ మిషన్ స్కూల్ కానీ, ఇంకా రైట్ సైడ్ లో judicial judges bungalows, judicial complex అంటే ఇది జస్టిస్ సిటీ. ఆ జస్టిస్ సిటీ దాటిన తర్వాత మనకి అసెంబ్లీ, హెచ్ఓడి టవర్స్, ఇంకా సెక్రటరీ టవర్స్ ఉంటాయి. ఆ సెక్రటరీ టవర్స్ దాటిన తర్వాత minister bungalows, A S secretary, principal secretary bungalows, A S housing project, ఇంకా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ హౌసింగ్ ప్రాజెక్ట్ అయితే ఉంటాయి. M L A M L C housing project right side లోనే ఏంటంటే ఆ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్. ఇంకా ముందు వెళ్తే ఏంటంటే హుడ్కో కానీ, ఆంధ్ర బ్యాంకు, ఎస్బీఐ, ఆర్బీఐ, ఇంకా ఏపీ ఎన్ఆర్టీ టవర్స్కి అయితే ల్యాండ్స్ అని అలాట్మెంట్ చేశారు. ఇక్కడతో ఈ రెండు రోడ్లు అయితే ఎండ్ అయిపోతాయి. ఇదే అనమాట ఈ టూ రోడ్డు. ఇక్కడ మొత్తం ఇక్కడ రైట్ సైడ్ ఏంటంటే లింగాయపాలెం విలేజ్ ఉండిద్ది. అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసి రాయపూడి విలేజ్ అయితే ఉంటాయి.
ప్రెజెంట్ మీరు ఎన్ లెవెన్ రోడ్డుకి సంబంధించిన ప్రోగ్రెస్ చూడండి. ఈ ఎన్ లెవెన్ రోడ్డు ప్రెజెంట్ ఏంటంటే ఈ మొత్తం కంప గాని, ఈ క్లియరెన్స్ సైట్ క్లియరెన్స్ అయితే చేపట్టారు. మొత్తం అయితే ఓపెన్ చేశారు. ఈ రోడ్డు అంతా ఏంటంటే ప్రెజెంట్ ఓపెన్ అయిపోయింది. నేను ఈ వీడియో వచ్చేసి ఎన్ఐడి అంటే ఎన్ఐడి ఎన్ఐడి యూనివర్సిటీ దగ్గర నుండి అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో కనిపించే బిల్డింగ్స్ వచ్చేసి gazetted officers towers. Gazetted officers type one, type టూకి సంబంధించిన టవర్స్ అవన్నీ. అవన్నీ పదిహేను టవర్స్ అయితే గతంలోనే నిర్మాణం చేపట్టారు. అవన్నీ చూడొచ్చు లెఫ్ట్ సైడు. ఈ ఎన్ లెవెన్ రోడ్డు వచ్చేసి లింగాయపాలెం నుండి ఐనవోలు వరకు ఎనిమిది పాయింట్ ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అలాగే ఎన్ ట్వెల్వ్ రోడ్డు వచ్చేసి రాయపూడి నుండి శాఖమూరు వరకు ఎనిమిది పాయింట్ ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే మన Core క్యాపిటల్ ఏరియా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎనిమిది పాయింట్ ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది మొత్తం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. అలాగే లెంత్ పరంగా చూసుకుంటే ఒక కిలోమీటర్ లెంత్, వెడల్పు పరంగా చూసుకుంటే ఎయిట్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ వెడల్పుతో అయితే ఈ Core క్యాపిటల్ ఏరియా నిర్మిస్తున్నారు. ఏదైతే ఆఫీసర్స్ టవర్స్ ఉన్నాయో gazetted officers towers, group D officers towers, ఇంకా ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్, ఇది వచ్చేసి ఈ సెవెన్ రోడ్డు పక్కనే ఉంటాయి. ఇది N eleven E seven road junction అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ జంక్షన్ దగ్గరే మనకి నాలుగు రోడ్లు అయితే కనెక్ట్ అవుతాయి. అంటే ఈ ఎన్ లెవెన్ రోడ్డు స్ట్రైట్గా వెళ్ళిద్ది, ఇది ప్లస్ ఈ సెవెన్ రోడ్డు ఏదైతే ఉందో ఆ ఈ సెవెన్ రోడ్డు అయితే అటు నుండి అయితే వస్తుంది. ఆ ఈ సెవెన్ రోడ్డు వచ్చేసి మందడం నుండి అనంతవరం వరకు అయితే ఉంటుంది, పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో. దాన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు ఆ రోడ్డు కంప్లీట్ చేయడం కోసం. ఆ ఈ సెవెన్ రోడ్డు దాటిన తర్వాత మీరు ఈ ఎన్ లెవెన్ రోడ్డుకి సంబంధించిన ప్రోగ్రెస్ చూడొచ్చు. ఈ ఎన్ లెవెన్ రోడ్డుకి సంబంధించి ఏంటంటే గత పది రోజుల నుండి ఈ కంప క్లియరెన్స్ పనులు అయితే చేపట్టారు. మొత్తం అయితే క్లియర్ అయిపోయింది. ఇప్పుడిప్పుడే ఇక్కడ నుండి ఏంటంటే కంకర్ చిప్స్ అవన్నీ వేసి పెట్టారు మధ్యలో ఉన్న రోడ్డు వైపు. అంటే ఆల్మోస్ట్ రోడ్డుకి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఈ ఎన్ లెవెన్ రోడ్డు కానీ ఎన్ ట్వెల్వ్, ఈ ఎన్ లెవెన్ ఎన్ ట్వెల్వ్ రోడ్లు ఏంటంటే మెయిన్ రోడ్డు, Core క్యాపిటల్ ఏరియాకి మెయిన్ రోడ్డు అన్నమా రోడ్స్ అనమాట. అలాగే గతంలోనే ఈ రోడ్లకు సంబంధించిన పైప్ డక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పైప్ డక్ డక్ట్లు కూడా చూడొచ్చు. ఇందులో ఏంటంటే మనకి వాటర్ సప్లైకి సంబంధించిన సపరేట్ లైను, ఇంకా గ్యాస్కి సంబంధించిన separate line, storm water storm rain వాటర్కి సంబంధించిన సపరేట్ లైను, ఇంకా రీయూజ్ వాటర్కి సంబంధించిన సపరేట్ లైన్లు ఉంటాయి. అలాగే మధ్యలో వచ్చేసి పవర్ డక్ట్లు ఉంటాయి, ఇంకా క్యాచ్ పిట్లు ఉంటాయి, ఇంకా ఐసీటీ పైప్ డక్ట్స్ ఉంటాయి, ఇంకా స్ట్రోమ్ సాలిడ్ వేస్ట్ వాటర్కి సంబంధించిన లైన్ ఒకటి, ఇంకా వేస్ట్ వాటర్కి సంబంధించిన లైను, అలా ప్రతిదీ అండర్ గ్రౌండ్లోకి అయితే వెళ్ళిపోతాయి. దానికి సంబంధించిన రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ కొన్ని డక్ట్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి కదా, యూటిలిటీ డక్ట్స్ అంటారు. ఆ డక్టులు కూడా మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఈ కంప క్లియరెన్స్ అంతా అయిపోవడంతో అవన్నీ డక్టులు కూడా బయటపడినాయి. అలాగే ఇక్కడ రోడ్డుకు వైపు ఏంటంటే కొన్ని డక్టులు, పైప్ లైన్ డక్టులు నిర్మించడం కోసం ఇక్కడ ఈ సైట్ అంతా క్లియర్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి.
ఇందాక ఈ సెవెన్ రోడ్ అని చెప్పా కదా జంక్షను, ఇప్పుడు వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వచ్చాం. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఈ సిక్స్ రోడ్ అయితే వస్తుంది. ఇదే N eleven E six road junction అనమాట. ఈ ఈ సిక్స్ రోడ్డు వైపే సిబిఎన్ గారు అయితే ఇల్లు కట్టుకుంటున్నారు. దాని ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే అక్కడ ఉంది. మీరు రైట్ సైడ్లో మీరు చూడొచ్చు, సిబిఎన్ గారి ఇంటి నిర్మాణం అయితే అక్కడ జరుగుతుంది. ఈ ఈ సిక్స్ రోడ్డు వచ్చేసి మల్కాపురం నుండి అనంతవరం అనంతవరం వరకు తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని ఆర్వీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ అయితే టెండర్ దక్కించుకున్నారు మూడు వందల ముప్పై ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయలతో. ఈ రోడ్డుకు సంబంధించి మెయిన్గా ఏంటంటే ఈ రోడ్డు నిర్మిస్తారు, అలాగే యూటిలిటీ డక్ట్స్ ఏవైతే ఉన్నాయో డక్టులు కూడా వాటితో పాటే నిర్మిస్తారు. Amaravati రాజధానిలో ఏంటంటే మెయిన్గా రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా రోడ్లు అనేది చాలా కీ రోల్ పోషిస్తాయి. అందుకే మెయిన్గా రోడ్ల మీద అయితే ఫోకస్ చేశారు. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్లో కనిపించే బంగ్లాస్ వచ్చేసి జడ్జెస్ బంగ్లాస్. నేను ఇందాక మ్యాప్లో చూపించాను కదా జస్టిస్ సిటీ అని, జ్యుడిషియల్ కాంప్లెక్స్ ఆ జడ్జెస్ బంగ్లాస్ అని చెప్పి అయ్యా అనమాట లెఫ్ట్ సైడ్లో కనిపించాయి. మన Amaravati రాజధానికి అయితే ఈ రోడ్లు అనేవి కీ రోల్ పోషిస్తాయి. ఎందుకంటే మన రా మన దేశవ్యాప్తంగా ఏ రాజధానికి లేనటువంటి రోడ్స్ కనెక్టివిటీ సిస్టమ్ అయితే మన Amaravati కి అయితే ఉంటుంది. మనం ఎన్ లెవెన్ ఎన్ ట్వెల్వ్ రోడ్లు ఏవైతే చూస్తున్నామో ఈ ఎండింగ్ పాయింట్ వచ్చేసి ఈ టూ రోడ్లోకి వెళ్ళి కనెక్ట్ అవుతాయి. ఇక్కడ Amaravati లో ప్రతి రోడ్డు ఒక రోడ్డు ఇంకో రోడ్డుకి వెళ్ళి కనెక్టివిటీ అవ్వడం తప్ప అసలు డెడ్ ఎండ్ అయితే ఉండదు. ప్రతి రోడ్డుకి ఇంకో రోడ్డుకి అయితే కనెక్టివిటీ అయితే ఉంటుంది. Amaravati క్యాపిటల్ రీజియన్ మొత్తం రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇందులో మొత్తం ముప్పై ఆరు ట్రంక్ రోడ్స్ అయితే నిర్మిస్తున్నారు. ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్లోనే ఈ ఫైవ్ రోడ్ అయితే నిర్మిస్తారు. ఈ ఫైవ్ రోడ్డు మొత్తం పంతొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ప్రెసెంట్ ఏంటంటే ఈ ఫైవ్ రోడ్డుకి సంబంధించిన నిర్మాణం గతంలో అయితే ఏం జరగలేదు ఈ వైపు ఇటువైపు. అదేంటంటే తుళ్ళూరు దాటిన తర్వాత కొంచెం బిట్ అయితే జరిగింది. లాస్ట్ టైం మనం వీడియో కూడా చేసాం ఈ ఫైవ్ రోడ్డుకి సంబంధించిన వర్క్ స్టార్ట్ అయింది అని చెప్పి, అది కూడా చూడకపోతే చూడొచ్చు. ఇక్కడే అనమాట ఈ ఫైవ్ రోడ్డు అయితే వస్తుంది. ఈ ఫైవ్ రోడ్డుకి మనకి రైట్ సైడ్లో ఏంటంటే గవర్నమెంట్ సిటీ ఉండిద్ది, లెఫ్ట్ సైడ్లో జస్టిస్ సిటీ అయితే ఉంటుంది. ఈ ఫైవ్ రోడ్డు ఏంటంటే టన్నల్ రోడ్డు అంటారు. అది డైరెక్ట్గా పెనుమాక దాటిన తర్వాత తాడేపల్లి దగ్గర నుండి టన్నల్ రోడ్ టన్నల్ నుండి రోడ్డు అయితే వస్తుంది. అలాగే వచ్చి టన్నల్ దాటుకొని మన అనంతవరం దగ్గర దాకైతే ఉంటుంది ఈ ఫైవ్ రోడ్డు మొత్తం. ఈ ఫైవ్ రోడ్డు మొత్తం పంతొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి N eleven E four road junction.
ఇదంతా చూడొచ్చు. ఈ ఈ ఫోర్ రోడ్డు వచ్చేసి పదిహేను పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని మెగా అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దీన్ని ఐదు వందల పదిహేను పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలతో రోడ్డుకు సంబంధించిన అన్ని నిర్మాణ నిర్మాణాలు అయితే కంప్లీట్ చేస్తారు. ఈ ఈ ఫోర్ రోడ్డు పక్కనే కనిపించే ఈ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో చిన్న చిన్నవి, అవి వచ్చేసి మినిస్టర్ బంగ్లాస్ అవన్నీ. అవి కూడా అవి కూడా చూడొచ్చు లెఫ్ట్ సైడ్లోనే. అలాగే ఈ ఫోర్ రోడ్డు దాటిన తర్వాత వచ్చే రోడ్డు ఈ త్రీ రోడ్, అంటే seed access road, present complete అయిపోయి ఉన్న రోడ్డు అది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు కనిపించే బిల్డింగ్స్ వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అవన్నీ. అటువైపు ఆరు టవర్లు వచ్చేసి ఎమ్మెల్యే టవర్స్, ఇటువైపు కనిపించే రోడ్డు పక్కన కనిపించే వచ్చేసి ఎమ్మెల్సీ టవర్స్. అలాగే రైట్ సైడ్లో ఏపీసీఆర్డీఏ ఆఫీస్ కూడా మీరు చూడొచ్చు. బిల్డింగ్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ బిల్డింగ్ పక్కనే వెనక బ్యాక్ సైడ్లోనే ఫోర్ స్టార్ హోటల్ కూడా నిర్మాణం జరుగుతుంది. దానికి సంబంధించిన రీసెంట్గా సాయిల్ టెస్ట్ వర్క్స్ కూడా జరిగినాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది N eleven E three road junction, seed access road అంటారు ఇదే అనమాట. ఈ ఈ త్రీ రోడ్డు వచ్చేసి ఉండవల్లి నుండి దొండపాడు వరకు ఇరవై ఒక్క కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మొత్తం పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్లు. దీన్ని ఏంటంటే ఎక్స్టెండ్ చేసి కనకదుర్గమ్మ వారధికి అయితే కనెక్టివిటీ ఇస్తారు. అంటే నేషనల్ హైవే సిక్స్టీన్కి అయితే కనెక్టివిటీ ఇస్తారు. ప్రజెంట్ ఏంటంటే ఫేజ్ టూ నిర్మాణం కోసం ఎన్సీసీ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు నూట ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయలతో. మెయిన్గా ఏంటంటే ప్రజెంట్ మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర నుండి ఉండవల్లి వరకు అయితే కంప్లీట్ చేస్తారు. దాని తర్వాత ఇంకో ఫేజ్ తర్వాత అంటే ఉండవల్లి తర్వాత ఏంటంటే దాన్ని నేషనల్ హైవే సిక్స్టీన్కి కనెక్టివిటీ ఇవ్వడం కోసం టెండర్స్ పిలిచి దానికి సంబంధించిన వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తారు. ఇక్కడ నుండి రైట్ సైడ్లో కనిపించే విలేజ్ వచ్చేసి లింగాయపాలెం విలేజ్, మీరు చూడొచ్చు ఇక్కడ. ఈ లింగాయపాలెం విలేజ్తో అయితే ఈ రోడ్ ఎండ్ అయిపోతుంది. అంటే ఒక విధంగా చెప్పాలనేది ఇది స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి ఆ శాఖమూరు దాటిన తర్వాత రోడ్డు అయితే ఎండ్ అవుతుంది. ఇదంతా లింగాయపాలెం విలేజ్, ఇదంతా చూడొచ్చు. అలాగే ఈ ఎన్ లెవెన్ రోడ్డుకి ఎండింగ్ పాయింట్ అంటే ఇది డైరెక్ట్గా ఎన్ లెవెన్ రోడ్డు ఎలా వచ్చి లెఫ్ట్ సైడ్ వైపు ఈ టూ రోడ్డుకి అయితే కనెక్ట్ అవుతుంది. Left side E two road మీరు చూడొచ్చు. ఈ ఈ టూ రోడ్డు వచ్చేసి లింగాయపాలెం నుండి దొండపాడు వరకు నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన టెండర్ కూడా ఫైనలైజ్ అయింది. దీన్ని ఏంటంటే నూట యాభై ఏడు పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయలతో బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు ఈ టూ రోడ్ నిర్మాణం కోసం. గతంలోనే ఈ టూ రోడ్డుకి సంబంధించిన ఎన్ని ఎంత వర్క్ జరిగిందో మీరు చూడొచ్చు. రోడ్డు చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయింది ఈ టూ రోడ్డు. ఇలా ఇక్కడ ఈ టూ రోడ్డుకి కనెక్ట్ అయ్యి ఎండ్ అయిపోద్ది. ఈ ఈ టూ రోడ్డు డైరెక్ట్గా వెళ్ళి లెఫ్ట్ సైడ్ వైపు మళ్ళీ ఎన్ సిక్స్టీన్ రోడ్డుకి అయితే కనెక్ట్ అవుద్ది ఈ ఈ టూ రోడ్డు.
అలాగే ప్రెజెంట్ ఏంటంటే ఇంకా ఎన్ ట్వెల్వ్ రోడ్డుకు సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అయినాయి. రీసెంట్గానే ఒక ఫైవ్ డేస్ క్రితమే స్టార్ట్ అయినాయి. ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించిన మెయిన్గా కంప క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డు పక్కనే కొండవీటి వాగు అయితే క్రాస్ అవుతుంది. ఆ కొండవీటి వాగుకు సంబంధించిన పనులు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. మెయిన్గా కెనాల్కి సంబంధించిన మట్టి అంతా తవ్విన తర్వాత ఇక్కడ లారీలు ఈ డంపర్స్ ద్వారా ఈ మట్టి అంతా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తున్నారు ఒక ప్లేస్లో. ఇదే డంపింగ్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ నుండి మొత్తం కనిపించేదంతా ఇదంతా ఆ ఎన్ ట్వెల్వ్ రోడ్డు. అలాగే ఇక్కడ ఒక రోడ్డు అయితే కనెక్ట్ అవుతుంది. ఇది వచ్చేసి N twelve E nine road junction. Left side కానీ రైట్ సైడ్ కానీ మీరు చూసేది వచ్చేసి ఈ నైన్ రోడ్ అది. మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. Amaravati రాజధాని ప్రాంతంలో చాలా వరకు రోడ్లు కనెక్ట్ ఎలా ఎలా ఉంటాయంటే రోడ్ల పరంగా R T L roads, major R T L roads, seed access roads, sub R T L roads, hills roads అవన్నీ ఉంటాయి. Amaravati మొత్తం బౌండరీ వచ్చేసి రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దీంట్లో మొత్తం తొమ్మిది సిటీస్ అయితే ప్లాన్ చేస్తున్నారు. తొమ్మిది సిటీస్లో ఏంటంటే justice city, knowledge city, sports city, electronic city, media city, tourism city, education city, government city, finance city. ఈ తొమ్మిది సిటీస్ అయితే ఉంటాయి. మీరు ఇక్కడ చూసే లొకేషన్ వచ్చేసి ఇది వచ్చి N twelve E eight road junction అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ ఈ ఎయిట్ రోడ్డు పక్కనే ఏంటంటే విట్ యూనివర్సిటీ, ఎన్ఐడి యూనివర్సిటీ అయితే కనెక్ట్ అవుతాయి ఈ ఎయిట్ రోడ్డు వైపు నుండి వస్తే. ఈ ఈ ఎయిట్ రోడ్డు వచ్చేసి కృష్ణాయపాలెం నుండి నెక్కల్లు వరకు పన్ పద్నాలుగు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన పనులు కూడా జరు జరుగుతున్నాయి. ఈ ఎయిట్ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా. మొత్తం ఈ నైన్ సిటీస్లో మనకి మెయిన్గా ఈ ఎన్ లెవెన్ ఎన్ ట్వెల్వ్ రోడ్లు మధ్యలో నుండి వెళ్ళే సిటీస్ వచ్చేసి గవర్నమెంట్ సిటీ, నా ఇంకా జస్టిస్ సిటీ, నాలెడ్జ్ సిటీ మూడు సిటీస్ కనెక్ట్ అవుతాయి. అలాగే ఈ రోడ్లు వైపు ఏంటంటే మనకి స్పోర్ట్స్ సిటీ కానీ మీడియా సిటీ ఇవి కూడా కనెక్ట్ అవుతాయి. ఇక్కడ మొత్తం చూడొచ్చు. ప్రెసెంట్ ఏంటంటే ఈ కంప క్లియరెన్స్ అంతా అయిపోయిన తర్వాత అక్కడక్కడ వాటర్ ఉండడంతో మొత్తం డివాటర్ అయితే చేశారు. ప్రెసెంట్ వాటికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇదంతా మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ అవన్నీ చూడొచ్చు. దీని పక్కనే హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి డెవలప్మెంట్స్కి సంబంధించిన ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.